ఓం శ్రీ సరస్వత్యై నమః. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాస ఫణీశ కుందమందార సుధాపయోధి సితతామరస అమరవాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగా నగ నిన్నడు గల్గు భారతీ. పోతనామాత్యులు వారికి సరస్వతీమాత దర్శనం ఇంకా కాలేదు. అమ్మ దర్శనం కోసం 1000 కండ్లతో వేచి చూస్తూ తన యొక్క రూపాన్ని ఊహించుకుంటున్నాడు పోతనామాత్యులు వారు. అందరూ అనే మాట ఏమిటి? సరస్వతీమాత తెల్లటి తెలుపు రంగులో దగదగాయమానంగా మెరిసిపోతూ ఉంటుందని. ఇక తన ఊహలకు పదును పెట్టాడు. శరత్కాల మేఘంలాగా తెల్లని కాంతులీనుతూ ఉంటుందేమో అమ్మ, లేదా శారద చంద్రబింబమేమో, కాదు పచ్చకర్పూరంలాగా తెల్లటి తెలుపేమో అమ్మది. ఊహకు అందలేదు. ఇలా తెల్లని పటీరము, నేహారాలు, జాజి చెండ్లు, వెండి కొండలు, డిండీరము, రెల్లిపూలు, మల్లెలు, మందారాలు, పుండరీకములు, ఆదిశేషుడు, ఇంకా స్వచ్ఛమైన ఆకాశ గంగా ప్రవాహం, ఇలా తెల్లని లేత పసుపు రంగులో ఉండేటువంటి వస్తువులన్నీ కూడా పోతనామాత్యులు వారి యొక్క మదిలో భాసించాయి. ఇలా అభివర్ణిస్తూ మళ్ళా సందేహం కలిగి, అమ్మా ఇన్ని రకాలు ఊహించుకుంటున్నాను కదా, ఈ ఇన్ని వస్తువులతో నేను ఉపమానాలుగా నేను పోల్చుకుందాం అనుకుంటున్నాను కదా, ఈ ఉపమానాలు ఏవి కూడా నీ తెలుపు ముందు సాటి రావమ్మా, ఇవేవి ఈ ఉపమానాలు ఏవి కూడా నీకు సరితూగటం లేదనిపిస్తోంది. అమ్మా, స్వచ్ఛమైన తెలుపు రంగులో భాసించేటువంటి నువ్వు, స్వచ్ఛమైన తెలుపు రంగులో మిరిమిట్లు గొలిపేటువంటి నువ్వు నా మదిలో దయతలచి ఎప్పుడు దర్శనమిస్తావో కదా అమ్మా. అమ్మా, నన్ను మదిగానగ నిన్ను మదిగానగ నిన్నడు గలుగు భారతి అంటూ చక్కనైనటువంటి తేనెలొలికేటువంటి కలకండలాంటి తెలుగు పదాలతో చక్కటి పద్యాన్ని పోతనామాత్యులు వారు రాశారు. సరస్వతీమాత అనుగ్రహం మనందరికీ కలగాలని కోరుకుంటున్నాను.